హలో అండి, welcome back to our channel Asha Konaseema vlogs. ఈరోజు కూడా మీకు ఒక మంచి రెసిపీని నేను చూపిద్దాం అనుకున్నాను. ఇది కూడా సేమ్ మా సిస్టరే చేసిందనమాట. తనైతే ఏమన్నా ఖాళీ దొరికితే అలాగే ఏమన్నా బోర్ కొట్టినా సరే ఇలాంటి స్నాక్స్ అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. ఈ స్నాక్స్ అయితే ఈరోజు మనం జున్ను పాలు లేకుండా మనం జున్ను తయారు చేసుకుందామండి. ఎలా అంటే ముందుగా 2 గ్లాసెస్ ఆఫ్ పాలు అయితే తీసుకుంది. అందులో బెల్లం పౌడర్ చేసేసుకుని బెల్లం వేసుకుని ఉంచుకోండి. అలాగే 3 ఎగ్స్ అయితే తీసుకుందనమాట. 3 ఎగ్స్ మిక్సీ జార్లో వేసేసుకుని, బ్లెండర్ ఉంటే బ్లెండర్తో మిక్స్ చేసుకోండి, లేదంటే మిక్సీ పట్టేసుకోండి. అదొక ఫోమ్ లాగా రావాలన్నమాట. నుగరలాగా వస్తే బాగా అది మనకి ప్లఫీగా చాలా బాగా వస్తుంది. కాబట్టి మీ దగ్గర బ్లెండర్ ఉంటే బ్లెండర్తో చేయండి, లేదంటే మనం మిక్సీలో వేసేసుకుంటే అదొక ప్లఫీలాగా తయారైపోతుంది, ఫోమ్లా వస్తుంది అన్నమాట. మేమేం చేసామంటే డైరెక్ట్ పాలల్లో డైరెక్ట్ పాలల్లో ఏం చేసామంటే బెల్లం వేసేసాం. ఆ బెల్లం ఏమో కరగట్లేదు. అప్పుడు మీరేం చేస్తారంటే మాలా మిస్టేక్ అయితే చేయకండి, బెల్లం పౌడర్ అయితే వేయండి, ఓకేనా. తర్వాత ఇందులో కొద్దిగా శొంఠి అలాగే మిరియాలు, ఈ శొంఠి మిరియాలు కూడా మంచిగా దంచి అవి కూడా ఇందులో కలిపేయండి. తర్వాత ఈ పాలు ఈ బెల్లం ఇది కలిపింది ఉంది కదా, ఇదంతా కూడా వడబట్టుకోవాలండి. ఇలా వడబట్టుకోకపోతే ఏమవుతుందంటే బెల్లంలో ఉన్న వేస్ట్ అంతా కూడా ఇదిగో చూసారా ఇలా ఉండిపోతుంది, జల్లెల్లోకి వచ్చేస్తుంది. కాబట్టి మీరు వడపోసుకుంటే చాలా బెటర్. ఆ వడపోసుకున్న ఆ పాల మిశ్రమంలోకి ఇదిగో మన ఎగ్స్ మిక్స్ చేసుకున్నాం కదండి. మాకైతే బ్లెండర్ లేదు కాబట్టి మిక్సీ జార్లో అయితే వేసుకున్నాము. చూసారా ఫోమింగ్ చాలా బాగా వచ్చింది. ఇది కూడా వేసేసి బాగా కలిపేసుకుందాము, బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మీకు ఇంకా ఎటువంటి రెసిపీస్ కావాలో నాకు కామెంట్ చేయండి, ఓకేనా. ఇదిగోండి మనం సొంటి మిరియాలు దంచి పెట్టుకున్నాం కదా, ఇది కూడా యాడ్ చేసేద్దాం. ఒక ఫైనల్గా మీరు స్వీట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోండి, ఓకేనా. వేసుకుంటే పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు, మేమైతే యాడ్ చేయలేదు, వేసుకుంటే బెటర్ అని నేను అనుకుంటున్నాను. నిజానికి ఈ జున్ను అయితే చాలా చాలా బాగా వచ్చిందన్నమాట అండి. జున్ను పాలా ఇది లేదా ఒరిజినల్ ఎగ్స్తో చేశారని అయితే నమ్మలేరన్నమాట, అంత బాగా వచ్చింది. ఇదంతా మిక్స్ అయిపోయాక గ్లాసెస్ అయితే తీసుకున్నాము. గ్లాసెస్ అన్ని 5 గ్లాసెస్ అయితే తీసుకున్నాము. 5 గ్లాసెస్లో కూడా వేసేసుకున్నాము.
మీరు ఈ గిన్నెతోనే ఉంచేసుకున్నా పర్వాలేదన్నమాట. అంటే గ్లాసెస్లో వేసుకుంటే బాగుంటుందని సిస్టర్ అయితే ఇలా వేసింది. ఇది మరీ నిండాగా వేసేసుకోకండి, ఎందుకంటే ఇది పైకి వస్తుంది కదా, అప్పుడు మళ్ళీ మొత్తం అంతా పొంగిపోతుంది. కాబట్టి గ్లాస్కి ఇలా హాఫ్ వేసుకోండి. 5 గ్లాసెస్ అయితే వచ్చిందనమాట. ఈ 5 గ్లాసెస్ కూడా ఇప్పుడు మళ్ళీ మనం ఒక కుక్కర్ అయితే తీసుకున్నాము. ఆ కుక్కర్లో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకున్నామండి. దాన్ని ఫస్ట్ ఒక ప్రీహీట్ చేసుకోవాలి. నేను చెప్పిన ప్రాసెస్ మీరు కరెక్ట్గా వినండి, ఓకేనా? కరెక్ట్గా చూడండి, ఎక్కడ ఆ వీడియో మధ్యలో మాత్రం స్కిప్ చేయకండి, ఓకేనా? ఈ ఆయిల్ ప్రీహీట్ అయ్యాక అప్పుడు మనం ముందుగా కప్స్లో వేసుకుని ఉంచుకున్న ఈ మిక్స్డ్ అంతా కూడా ఇందులో పెట్టేసుకుందాం. అలాగే తర్వాత ఫైనల్గా కుక్కర్ మూత అయితే పెట్టేద్దాం, కానీ విజిల్ అయితే పెట్టకూడదు. ఇలాగా మీరు ఒక 20 మినిట్స్ అయితే దీన్ని కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకుంటే ఫైనల్గా ఈ విధంగా వచ్చింది. అంటే ట్రై చేసాం, బట్ బాగానే వచ్చాయి.